ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి మన పెద్దలు రాయలసీమ సాగునీటి సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి బొజ్జా దశరథరామిరెడ్డి అన్నగారికి మరియు ఈ కార్యక్రమానికి చేసినటువంటి అతిథులు ఎవరైతే వచ్చారో అందరికీ మరియు ఇక్కడ వచ్చిన రైతన్నలకు, రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. నా పేరు ఆకుమళ్లరహీమ్, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మరి ఈ సందర్భంగా అన్నగారిని ఖచ్చితంగా వారిని అభినందించాలి. ఎవరు సహకరించినా సహకరించకపోయినా ఒక అకుంఠిత దీక్షతో ఏదైతే అన్నగారు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ సంస్థను ఏర్పరచు ఏర్పాటు చేశారో గత పన్నెండు సంవత్సరాల నుండి, మరి ఇతర రాజకీయ నాయకులు కావచ్చు, ఇతర ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరు సహకరించకపోయినప్పటికీ కూడా అన్నగారు మరి ఎంతో శ్రమతో సొంత పని కంటే ఎక్కువగా మన రాయలసీమ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద, మరి ముఖ్యంగా సాగునీరు తాగునీరు మీద జరుగుతున్నటువంటి అన్యాయం మీద పోరాడుతున్నటువంటి బొజ్జా దశరథ అన్నగారికి నేను ప్రత్యేకంగా వారికి అభినందిస్తున్నాను. ఎందుకంటే ఏదో మనం ఎప్పుడో కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు అన్నగారు ఫోన్ చేస్తే మాత్రమే వస్తున్నాం, కానీ అన్నగారు ఈ కార్యక్రమాన్ని నిర్వహణకు వెనుకలు ఎంత శ్రమ పడుతున్నాడో, దానికి సంబంధించిన మొత్తం సేకరణ సమాచారాన్ని ఎట్లా సేకరిస్తున్నాడు, మన ప్రాజెక్టులకు ఎక్కడెక్కడ ఎంత నష్టం జరుగుతోంది, మరి ప్రాజెక్టులు నిర్ణయించిన తర్వాత ఎందుకు ఎంత మేర అది పూర్తి కాలేదు, వీటన్నిటిని సమాచారము సేకరించడం అంత సులువు కాదు. కానీ అన్నగారు మరి వారి యొక్క సొంత పనులు కూడా వదులుకొని మన రాయలసీమ ప్రాంతం ప్రజల కోసం ఈ సాగునీరు తాగునీరు యొక్క నష్టాన్ని తగ్గించి రాబో తరాల వారికి, భవిష్యత్తు తరాల వారికి సంపూర్ణంగా ఈ సాగునీరు తాగునీరు అందించాలని ఒక సదుద్దేశంతోనే కృషి చేస్తున్నారు. మరి వాస్తవంగా అయితే ఇది ఒక వ్యక్తికి సంబంధించిన సమస్య కాదు, మన రాయలసీమ ప్రాంతంలో ఉన్న అందరికీ సంబంధించిన సమస్య. కేవలం మనుషులకే కాదు, అన్ని పశువులు, పక్షులు, అన్ని జీవరాశులకు కూడా సంబంధించిన సమస్య ఈ సాగునీరు తాగునీరు. మరి రైతే మనకు వెన్నెముక అని చెప్పుకుంటున్నాం. మరి సాగునీరు అనుకున్నంత స్థాయిలో మనకు పొలాలకు నీరు అందకపోవడం వలన, ఎంత మేర అయితే మనం పంటను సాగు చేయాలో అంత మేర మనం సాగు చేయకపోవడం వలన మన యొక్క ప్రాంతం ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందకపోవడానికి అదొక కారణము.
అదేవిధంగానే మరి ఈ మధ్య కాలంలోనే అన్నగారు ఒక కొటేషన్ చెప్పినారు. ఏపీ అంటే అమరావతి పోలవరమే కాదు, ఏపీ అంటే అందరి ప్రదేశం అని. మరి వాస్తవంగా ఇప్పుడున్న ఈ ప్రభుత్వాలు మన శ్రీశైల ప్రాజెక్టు కొరకు మన రాయలసీమ ప్రాంతంలో అప్పట్లోనే అరవై వేల ఎకరాలు త్యాగం చేసినారు. భూసేకరణలో అరవై వేల ఎకరాలు ఇచ్చినారు. మళ్ళీ ఆ రోజు ఎక్కడ కూడా మన రైతులు డిమాండ్ పెట్టలే, మాకు ఇవి కావాలి, మాకు ఇన్ని వసతులు కావాలి, మాకు ఇంత ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని ఎక్కడ కూడా అడగలేదు. కేవలం మన ప్రాంత అభివృద్ధి కోసము ఆ రోజు మన రైతులు త్యాగం చేసినారు. కానీ ఇప్పుడు పోలవరానికి సంబంధించిన రైతులు అక్కడ త్యాగం చేసినందుకు మరి రాష్ట్ర ప్రభుత్వాలు వారికి ఎటువంటి వాళ్ళకు వసతి కల్పిస్తున్నారు, ఎటువంటి ప్రాధాన్యత ఇస్తున్నారు, ఆర్థిక వనరులు ఏ విధంగా వాళ్ళకు కేటాయిస్తున్నారో మనం ఒకసారి గమనించాలి. మరి అత్యధికులు మన రాయలసీమ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రులు అయినప్పటికీ కూడా మన రాయలసీమ ప్రాంతం అభివృద్ధికి ఎక్కడ కూడా వారు అనుకున్నంత స్థాయిలో సహకరించడం లేదు. మరి కావున మన అన్నగారు చేస్తున్న ఈ యొక్క ప్రయత్నానికి మనమందరం కూడా ఇది పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మన ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి జరుగుతున్న ఈ నష్టాన్ని నివారించాలంటే మనమందరం కూడా ఐక్యతతో అన్నకు చేదోడుగా మనము ఉండి ఈ ఉద్యమాన్ని ఒక ప్రజా ఉద్యమంగా మారినప్పుడే ఈ రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే స్థాయి, ఆ స్థాయి వరకు మన ఉద్యమాన్ని తీసుకెళ్ళాలి. ప్రతి గ్రామంలో రైతులు ఉన్నారు, యువకులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు ఉన్నారు. మరి మన రాయలసీమ ప్రాంతంలో ప్రాజెక్టులు లేవు. మన రాయలసీమ ప్రాంతంలో ఉద్యోగాలకు సంబంధించిన ఎటువంటి ప్రాజెక్టులు లేవు, పరిశ్రమలు లేవు. కానీ మన ఎంత నిధిని అంతా ఎక్కడ ఖర్చు పెడుతున్నారండి? కేవలము అమరావతికి. అంటే మనం ట్యాక్సులు కట్టడం లేదా? ప్రభుత్వానికి మనం డబ్బులు చెల్లించడం లేదా? మరి ఆ డబ్బులు మనకు భాగస్వామ్యం లేదా? మరి ఆ భాగస్వామ్యం సంబంధించిన మన డబ్బులు మన ప్రాంతానికి అభివృద్ధికి కేటాయించాలా లేదా? ఎవరు అడగాలి ఈ విషయాలను? ప్రజాప్రతినిధులు అడగాలి. మరి ప్రజాప్రతినిధులు వారి యొక్క సులాభం కోసము పార్టీ అధినేతలకు తొత్తుగా ఉన్నట్టు పరిస్థితులలో అన్నగారు మన ప్రాంతం కోసం కృషి చేస్తున్నందుకు మనం అందరం కూడా భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని ప్రజా ఉద్యమంగా మార్చే విధంగా మనము గ్రామ గ్రామాన, మండల మండలము మన సమస్య ఇది. మనము ఇప్పుడు గలం ఇప్పకపోతే ఇప్పటికే డెబ్బై సంవత్సరాలు అయిపోయింది. మనం గలం ఇప్పడంలే, మనము త్యాగధనులమే. రాయలసీమ ప్రాంతాలంటే త్యాగాలు చేసే వాళ్ళేగా ఉన్నాం, అడగడంలే మనం. అందుకు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు కొట్లాడుకుని సాధించుకొని వాళ్ళు వాళ్ళ పంటలను బాగా పండించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు. వాళ్ళ యొక్క పిల్లలను ఉన్నత స్థాయిలో చదివించుకొని ఉన్నతంగా వాళ్ళు అభివృద్ధిలో ఉన్నారు. మరి మన ప్రాంత ప్రజలు కూడా ఆ స్థాయిలకు వెళ్ళాలి అంటే మనకు రావాల్సిన ప్రాజెక్టులు, నీటి ప్రాజెక్టులను పూర్తిగా అటు కట్టాలి. ఆ కాలువలకు సంబంధించిన పూర్తి పనులు నిర్మించాలి. పద్నాలుగు లక్షల ఎకరాలు, అన్నగారు చెప్పినట్టు పద్నాలుగు లక్షల ఎకరాలు మన ప్రాంతానికి సాగునీరు అందాలి. మరి ఎంత అందుతుందండి? మరి మనం కూడా ఒకసారి గమనించాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈ ప్రాంతానికి సంబంధించిన ఈ సమస్యల మీద మన సమస్యగా మనం భావించి ఇప్పటికైనా మనం గళం విప్పకపోతే, మన యొక్క వాయిస్ అనేది తెలియజేయకపోతే భవిష్యత్తు తరాలు మన పిల్లలు మనల్ని చీదరిస్తారు, మనల్ని విమర్శించే స్థాయికి వస్తారు. ఎందుకంటే మీరు ఉండి కూడా మా భవిష్యత్తు గురించి మీరు ఆలోచించకుండా మన ప్రాంతానికి జరుగుతున్న ఈ నష్టాన్ని గురించి మీరు ఎక్కడ కూడా వాయిస్ ఇవ్వకుండా మీరు కాముగా ఉండడం వలన మాకు నష్టం జరుగుతూ ఉన్నది. కావున మిత్రులారా, పెద్దలారా, రైతన్నలారా, మనం అందరం కూడా ఐక్యతతో ఉన్నప్పుడే మన యొక్క సమస్యలను సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మన పార్టీలకు అతీతంగా అన్నగారికి అండదండగా ఉంటూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా గ్రామ గ్రామాన, మండల మండలంలో మనకు కమిటీలుగా ఏర్పడి మన సమస్యల సాధన కొరకు మనందరం కూడా కృషి చేయాలని, ఆ విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
రహీమన్నకు ధన్యవాదాలు. తప్పకుండా ఆయన ఇచ్చిన సందేశంలోని అంశాన్ని ఈ వేదికలో చర్చిద్దాం, ఆ అంశాన్ని ముందుకు తీసుకుపోదాం.